అశ్రు నివాళి. మంచితనానికి మారుపేరుగా నిలిచి, గ్రామస్తుల శ్రేయస్సే లక్ష్యంగా పరితపించి, మాకు తోడు నీడగా ఉండిన మీరు లేని లోటు మాకు తీరనిది. మీ పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ మీ భార్యలు దన్నేటి పలాసి హేమకుమారి, కొండమ్మ, కుమారులు, కోడళ్ళు దన్నేటి పలాసి సురేష్ కుమార్, లక్ష్మి, దన్నేటి పలాసి చిన్నయ్య, బేబీ కుమారి, బావమరిది పూజారి రాంబాబు, కుమార్తెలు, అల్లుళ్ళు వంతాల కొండమ్మ, రమణమూర్తి, వంజరి శాంతి, అప్పలనాయుడు, కుమడ సుబ్బలక్ష్మి, గణేష్, కృష్ణకుమారి, అక్కలకే లింగమ్మ, మనుమలు సాయి దుర్గా చరణ్, మురళీకృష్ణ, బంధుమిత్రులు, కుటుంబ సభ్యులు. పెద్ద కర్మ 24వ తేదీ బుధవారం పాడేరు మండలం సుండ్రుపుట్టు గ్రామంలో మా స్వగృహం నందు జరుగును.
గతంలో గిరిజన ప్రాంతాలలో గిరిజనులు ఈ ప్రాంతాలంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే మద్దతు పలుకుతున్నాయి, ఇక ఏ పార్టీ కూడా ఉండదు అనని విర్రవీగిపోతున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఏదైతే ఒక ఆలోచనలో ఉన్నారో, మొన్న జరిగినటువంటి సభ వాళ్ళలో ఒక ఉలిక్కిపాటుని తీసుకొచ్చినటువంటి సందర్భాన్ని ఏదైతే పాడేరు ఎమ్మెల్యే భాగ్యలక్ష్మి గారు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారో, వారి మాటల్లోనే ఆ ఉలికిపాటు కనిపించిందని చెప్పకనే చెప్పొచ్చు. నేను ఒక్కటే అడుగుతున్నాను భాగ్యలక్ష్మి గారికి, చంద్రబాబు నాయుడు గారు పొలిటీషియన్ కాదు, టూరిస్టు అన్నారు. ఓకే, మీరు అన్నారు కదా టూరిస్ట్ అని. ఏదైతే ఈరోజు అరకు టూరిజం డెవలప్ అయిందో దానికి సృష్టికర్తే చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే కొన్ని విషయాలు మీ వయసుకి, మీ అనుభవానికి, మీకున్నటువంటి జ్ఞానానికి సరిపోయే మాటలు కాదు. ఏదో పార్టీ వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టమన్నారు కదా అని చెప్పి వీరావేశంతో పెట్టేస్తే కుదరదమ్మా. ముందు గతాలు తెలుసుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు పొలిటీషియనా, పొలిటికల్ టూరిస్టా అని అన్నది బహుశా అంటే నేను ఇలా మాట్లాడొచ్చో లేదో కానీ మీ ఫాదర్ని అడిగి ఉంటే తెలిసి ఉండేది. కానీ ప్రస్తుతం మా పాపం ఈ మాట్లాడేటప్పుడు మన నాన్నగారు మనకి దూరంగా ఉండడం, పాపం మీకు ఆ విషయాలు తెలియకపోవడం మీ అజ్ఞానానికి ఒక నిదర్శనం అని నేను అనుకుంటున్నాను. ఇక ప్రధానమైనటువంటిది జిఓ నెంబర్ 3. అసలు జిఓ నెంబర్ 3 ఎలా వచ్చిందో చరిత్ర తెలియకుండా మీరు మాట్లాడుతున్నారు.
1986లో నందమూరి తారక రామారావు గారు మన గిరిజన ప్రాంతాలకు వచ్చి ఇక్కడ అడార్మేట్లో సహపంక్తి భోజనాలు చేస్తూ గిరిజనులకి కూడు గుడ్డ నీడతో పాటు ఉపాధి ఉండాలంటే చదువుకున్నటువంటి విద్యార్థులకి ఉద్యోగ భద్రతను కల్పించాలని వారు ఆ రోజు ఉమ్మడి రాష్ట్రంలో 10th class pass అయినా ఫెయిల్డ్ అయిన వాళ్ళు కూడాను ఉపాధ్యాయ పోస్టులు వేశారు అన్ట్రైన్డ్ టీచర్స్గా. ఆ తర్వాత అది 257 జీవోగా ఉంటే దానికి కొన్ని ఇబ్బందులు ఉంటే దానిని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఉమ్మడి రాష్ట్రంలోనే 2000 సంవత్సరంలో జిఓ నెంబర్-3గా దాన్ని ఒక రక్షణగా ఆ ఉపాధ్యాయులకి 100% గిరిజనులకే రిక్రూట్మెంట్ కానీ ప్రమోషన్స్ కానీ రావాలని ఆయన ఒక జీవోని పాస్ చేశారు. మీరు అడుగుతున్నారు చట్టబద్ధత చేయలేదా అని. ఆ జీవో ఉండడం వలన, జిఓ నెంబర్-3 ఉండడం వలన ఈరోజు మరి మీ చుట్టూ ఉన్నటువంటి మీ ఫ్యామిలీ మెంబర్స్లోనో లేకపోతే మీ స్నేహితుల్లోనూ ఉన్నటువంటి ఉపాధ్యాయులు 100% ఆ రోజు అందరూ లబ్ధి పొందే సంగతి అసలు మీకు తెలుసా? మీరు ఇప్పుడు అంటున్నారు చట్టబద్ధత చేయలేదు కోసం, మీరు ఎందుకు చట్టబద్ధత చేయలేదు, సుప్రీంకోర్టు కొట్టేసిందని. ఏమ్మా కొంచెం నాలెడ్జ్గా మాట్లాడండి. సుప్రీంకోర్టు 50% 100% కాదు 50% ఉండాలని కొట్టినప్పుడు అది ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం, మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి దాని మీద ఏమాత్రమైన 000 అయినా సరే దృష్టి సారించారా? వెళ్ళారు కదా మీ అన్న దగ్గరికి. జిఓ నెంబర్-3 రద్దయిన తర్వాత మన గిరిజన గ్రామాలు ఎన్ని ఉద్యమాలు జరిగిందో దాంట్లో మీరు కళ్ళారా చూశారు కదా. బందులు, రాస్తారోకలు, ధర్నాలు, దీక్షలు, వీటన్నిటినీ కూడా కనీసం చీమ కుట్టినట్టు కూడా లేకుండా ఏడుగురు ఎమ్మెల్యేలు దద్దమ్మల్లాగా ఒక ఎంపీని ఇస్తే కనీసం మనకు ఊపిరి లాంటి జిఓ నెంబర్-3 గురించి మాట్లాడుకోకుండా అక్కడికి వెళ్ళి అన్న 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 ముందొక అన్న తర్వాత ఒక అన్న పెట్టుకుంటూ చేతకని దద్దమ్మలాగా 5 సంవత్సరాలు పూర్తవుతే ఈరోజు చట్టబద్ధత చేయలేదని మీరు మాట్లాడుతున్నారా? రిట్ పిటిషన్ వేస్తారు చాలా గొప్పగానే. అసలు నాకు తెలియక అడుగుతాను, 5గురు జడ్జెస్తో మాట్లాడేమన్నా, అసలు జడ్జెస్తో మాట్లాడతారేటమ్మా?
చదువుకున్న వాళ్ళు కదా, కొన్ని లీగల్ పాయింట్లు కానీ కొన్ని టెక్నికల్ పాయింట్స్ కానీ ఉన్నది ఉన్నట్టు మాట్లాడండి. ఎందుకు ఆ వీరావేశం? ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడండి. అసలు జిఓ నెంబర్-3 ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది, ఎవరు తెచ్చారు, దానికి ఎందుకు ఈరోజు కష్టం కలిగింది, ఆ కష్టాన్ని మనం ఎలాగ దాన్ని పునరుద్ధరించాలి అన్న దాని మీద ఆలోచిస్తే ప్రజలు కానీ అనుభవిస్తున్నటువంటి ఉద్యోగులు, ఉపాధ్యాయులు కానీ అలాగే యువత కానీ హర్షిస్తారు. ఆ జిఓ నెంబర్-3 ఈరోజు ప్రతి ఒక్క గిరిజన, మీరు వెళ్ళండి, ఫీల్డ్లోకి వెళ్ళండి, జిఓ నెంబర్-3 ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా ఊపిరిగా ఉంది. ఆ మాటనే నిన్న చంద్రబాబు నాయుడు గారు క్లియర్గా చెప్పారు. జిఓ నెంబర్-3 ఖచ్చితంగా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా పునరుద్ధరిస్తానని చాలా క్లారిటీగా చెప్పారు. మీ నాయకుడిలాగా సిపిఎస్ రద్దు చేస్తాను మిడిమిడి జ్ఞానంతో మాట్లాడరు, తెలిసి తెలియనట్టు మాట్లాడరు. జరుగుతుంది, జరిపిస్తానన్నప్పుడే ఖచ్చితంగా మాట్లాడతారు, ఖచ్చితంగా జరిపిస్తారు. మాట్లాడేటప్పుడు కొన్ని అంశాలు మీ పార్టీ వాళ్ళు ఏదో ఇస్తారు మీకు, దాన్ని అన్నింటినీ చదివీకండి, ఎందుకంటే ప్రజల దగ్గర మళ్ళీ మీరు బ్యాడ్ అయిపోతారు. ఒక మాట అన్నారు, ఏంటి? జిఓ నెంబర్-3ని ఏదైతే సుప్రీంకోర్టు కొట్టేసిందో మేము రిట్ వేసాము, తర్వాత 5 జడ్జెస్తో మాట్లాడితే ఉన్న ఉద్యోగాల్లో కూడా తొలగించాల్సి వస్తుందని మీరు చెప్పారు. అంటే ఇప్పుడు ఉద్యోగస్తులందరినీ తొలగించేస్తారా ఏంటి? ఏమో, ఆ శక్తి సామర్థ్యాలు కూడా మీకున్నాయి. మీ జగనన్న ఏదైనా చేసేయగలుగుతాడు. ఈ మాట ఇప్పుడున్నటువంటి ప్రజలు మీ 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 ప్రెస్ మీట్ అంతా విన్నారు కదా, రేపు వెళ్ళండి గ్రామాల్లోకి. అంటే జడ్జెస్తో కూడా మాట్లాడేస్తారా మీరు? ఏంటి అసలు అంత ఇన్నోసెంట్గా అసలు నాలెడ్జ్ లేకుండా మీరు ప్రెస్ మీట్ పెడతారు? జిఓ నెంబర్-3 మన గిరిజనులకి చాలా అత్యవసరం. ఈరోజు నిరుద్యోగ యువత ఊళ్ళల్లో బీఈడీలు, డిఈడీలు, పీజీలు చదివినటువంటి యువత చాలామంది ఉన్నారు. ఇన్ని ఉద్యోగాలు ఇచ్చేసామని అంటున్నారు. అసలు ఎక్కడ డిఎస్సి పెట్టారు? కనీసం డిఎస్సి పెట్టారా? ఎంతమంది ఈరోజు చదువుకున్నటువంటి యువత ఎక్కడికి వెళ్ళలేక, ఏం చేయలేక, పాపం తల్లిదండ్రులు ఏదైనా చిన్న మాట అంటే బాధపడలేక వెళ్ళిపోయి సిటీలో చిన్న చిన్న కొట్లల్లో, చిన్న చిన్న షాపుల్లో, పెట్రోల్ బంకుల్లో పాపం 5,000కి 6,000కి కూడాను మన గిరిజనులు ఎంతోమంది అక్కడ బ్రతుకుతున్నారు. ఎప్పుడైనా కనీసం ఆ విషయాలు మీకు తెలిసిందా?